Good afternoon all of you. Welcome to AnjanTV1 News. యోగాను వారసత్వంగా అందిద్దాం. టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు, మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర, గుడిబండ, రొళ్ళ, అగళి, అమరాపురం మండలాల వ్యాప్తంగా మడకశిర పట్టణం నందు ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో 11వ ప్రపంచ యోగా దినోత్సవ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, నియోజకవర్గం ఇన్ఛార్జ్, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో యోగాను ప్రపంచ దేశాలకు పరిచయం చేసిన నాయకులు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని, యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో గ్రామాల నుంచి రాజధాని వరకు దాదాపు 2 కోట్ల మందితో యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. ఈ తరుణంలో ఈ ఘనతను ప్రపంచ దేశాలకు తెలియజేసే విధంగా కృషి చేసిన నాయకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని తెలిపారు. ఈ క్రమంలో భారతదేశంలో ప్రాచీన కాలం నుంచి వస్తున్న యోగా కార్యక్రమమును రాబో తరాలకు అందించే విధంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని, మానవుని యొక్క మేధస్సును పెంపొందించడానికి ఆరోగ్యంగా ఆహ్లాదకరంగా ఉండాలంటే యోగా చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసమూర్తి, జిల్లా special officer, municipal commissioner, MEO సిబ్బంది, అన్ని శాఖల అధికారులు, కౌన్సిలర్లు, మండల కన్వీనర్లు, జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, ఉపాధ్యాయులు, పతాంజలి యోగ శిక్షణ సిబ్బంది, విద్యార్థులు, మహిళలు మరియు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శాంతి శాంతి శాంతి. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ.
నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, గౌరవనీయ మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో, ప్రియతమ నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈరోజు యోగా అనే కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా తీసుకువచ్చినటువంటి ఘనత మన నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. అందులో భాగంగా ఈరోజు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం. మన రాష్ట్రంలో దాదాపు 2 కోట్ల మంది ఈరోజు అన్ని స్థాయిల్లో, గ్రామ స్థాయి నుంచి రాజధాని స్థాయి వరకు, విశాఖపట్నం స్థాయి వరకు యోగా కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు. యోగా ద్వారా ఆరోగ్యానికి, ఆనందానికి, ఆహ్లాదానికి, సంతోషానికి, సుఖానికి ఏదైనా ఈ భూప్రపంచంలో చిట్కా ఉందంటే ఒక యోగా మాత్రమే. దాన్ని ప్రపంచవ్యాప్తం చేసినటువంటి మహానుభావుడు మన నరేంద్ర మోడీ గారు. అంతవరకు ఇతర దేశాలు తెలియదు. ఈరోజు 175 దేశాల్లో యోగా కార్యక్రమం చేస్తున్నారు. అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, మన ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో యోగాంధ్ర అనే కార్యక్రమాన్ని దాదాపు 2 కోట్ల మందితో ఈరోజు చేయడం జరుగుతుంది. ఇది ఈరోజు చేసి వదిలిపెట్టేది కాదు. దయచేసి మీ దైనందిన జీవితంలో కూడా అలవాటు చేసుకోండి, అభ్యాసం చేసుకోండి, చాలా మంచిది ఇది. ఆరోగ్యానికి, ఆనందానికి, ఆహ్లాదానికి, సంతోషానికి, సుఖానికి అన్ని రకాల ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఇది అందరూ కూడా, ఎందుకంటే చాలాసేపు మాట్లాడడానికి లేదు, దాదాపు ఒక గంట సేపు ఉంటుంది. ఎవరు కూడా డిసిప్లిన్గా ఉండాలి, క్రమశిక్షణ చాలా ముఖ్యం. ఇది చాలా మంచిది, నేర్చుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుతూ మమ్మల్ని అందరినీ ఈ సందర్భం కోరుతూ సెలవు తీసుకోవడం. జై హింద్.
సహ వీర్యం కరవావహై తేజస్వినావతీతమస్తు. పడిద్దాం. ఓం సహనా. శబ్దాల్ని రెండింటిని సాధారణ స్థితిలో వినే ప్రయత్నం చేద్దాం. ఈ స్థితిని యోగాస్థితి అంటారు. ఇది అద్భుతమైనటువంటి స్థితి. మన యొక్క మనస్థితిని ఉన్నత స్థితిలోకి ఉంచే చేస్తూ శ్వాస వెళ్తూ వస్తున్నప్పుడు శ్వాస అవయవాలు కదులుతున్నటువంటి తీరును గమనిస్తూ ఉందాం. కొట్టుకుంటున్నటువంటి శబ్దాన్ని మాత్రమే వినే ప్రయత్నం చేద్దాం. మునికాళ్ళ మీద నిలబడడం, మళ్ళీ మిడుమల మీద నిలబడడం. ఈ విధంగా శ్వాస తీసుకొని శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందికి. ఇప్పుడు ఉంటూ నెమ్మదిగా పైకి, శ్వాస వదులుతూ నెమ్మదిగా కిందికి. రెండు చేతులు తర్వాత మో చేతులకు కూర్పరి సంధి చాలన. చేతులు రెండు ముందుకు పెడదాం. శ్వాస బాగా తీసుకుందాం. శ్వాస వదులుతూ పైకి, శ్వాస వదులుతూ నేరుగా, శ్వాస వదులుతూ కిందికి, శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా, శ్వాస వదులుతూ పైకి, శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా, శ్వాస వదులుతూ కిందికి. ఆపోజిట్. శ్వాస ఆరు చేతుల కిందికి.
భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
హరి ఓం శాంతి శాంతి శాంతి. ముందుకొంగి ఎందరో మహానుభావులు అందరికీ నమస్కారాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణమస్తు. హరి. నెమ్మదిగా పైకొస్తూ
అట్లా కూర్చోండి.
రెండు కళ్ళు తీసి స్వస్థ. అట్లే కూర్చో.